భారతదేశ జాతీయ జెండాను దేశవ్యాప్తంగా ప్రతి ఇంటిపై ప్రతి భారతీయుడి చేతిలో ఎగరాలని బిజెపి నేతలు కోల ఆనంద్, మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, వరప్రసాద్, పెనుబాల చంద్రశేఖర్ తదితరులు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ దేశ ప్రధాని మోదీ మూడోసారి ప్రైమ్ మినిస్టర్గా కొనసాగడం హర్షణీయమన్నారు. ఆగస్టు 15న రానున్న స్వాతంత్ర దినోత్సవం అమృత మహోత్సవాలని ఈ నెల 13, 14, 15 తేదీల్లో 3 రోజుల పాటు హర్ ఘర్ తిరంగా పేరుతో ప్రతి ఇంటిపై ప్రతి ఒక్కరి చేతుల్లో జాతీయ జెండాలు ఎగరాలని పిలుపునిచ్చారు. యువత, మహిళలు ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఈ జెండా పండుగను జరుపుకోవాలని కోరారు. ఈ ఇండిపెండెన్స్ డేలో తమ బిజెపి జెండా మరియు కండువా కనిపించదని తెలియజేశారు. ఇది భారత జాతి గర్వపడే కార్యక్రమమని అన్నారు.
ఇది అమృతకాలంగా 75 సంవత్సరాలు పూర్తయి 100 సంవత్సరాలు 2047కి వస్తుంది కనుక ప్రపంచంలో విశ్వగురువుగా నంబర్ 1 కావాలనే ఒక సంకల్పంతో ఈ ఆగస్టు 15ని మన స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భాన్ని యువతలో, ప్రజల్లో, వ్యాపారస్తుల్లో, రైతుల్లో, మహిళల్లో అందరిలో కూడా దేశభక్తిని, చైతన్యాన్ని రగిల్చి ఈ దేశము ఎక్కడైనా కూడా ఐకమత్యమే మహాబలం. ఒక కుటుంబం వృద్ధి చెందాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా ఐకమత్యం ఉండాలి. కాబట్టి ఆ లక్ష్యంతో ముందుకు వెళ్ళాలి. అందరినీ కలిసికట్టుగా ఈ దేశం 2047కి వికసిత భారత్, అలాగే వికసిత ఆంధ్రప్రదేశ్గా రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు రూపొందించడం జరిగింది.
ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటిపైన మన జాతీయ జెండా ఎగరాలి, మరి ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి వాళ్ళ ఇమడింపు కావాలి అన్న ఉద్దేశంతో మరి 13, 14, 15 3 రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసి మరి ఆ జెండాకి మనం కూడా వందనం చేసుకొని మనం అందరం కూడా మన దేశభక్తిని రానున్న తరాలకి, రానున్న రోజులకు కూడా ప్రతి యువకులు, యువత కూడా ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని మనము ఇమడింపు చేసుకోవాలనే ఉద్దేశంతో హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఆయనతో పాటు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ దేశాన్ని కాపాడడానికి సైనికులు ఏ విధంగా కష్టపడతారో అదేవిధంగా ఈ దేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడడం కోసం, ఈ దేశం కోసం సైనికుల్లాగా కష్టపడి పనిచేసేది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని మేము చేతులెత్తి నమస్కరిస్తూ కోరుకుంటా ఉన్నాను.